సో మొదటిగా నిజంగా నూట తొంభై ఐదు అన్నది ఎప్పుడు మైండ్లో రిజిస్టర్ అవ్వలేదు చెయ్యాలి అని. కాకపోతే ప్రపంచం చూడాలి, కొన్ని దేశాలు చూడాలి అని అనుకుంటాం కదా, అలా లిస్ట్ పెంచుకుంటూ ముందర ఓ పది చూడాలి, తర్వాత యాభై చూడాలి, తర్వాత వంద చూడాలి, అలా పెంచుకుంటూ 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 వెళ్ళా. కానీ ఎప్పుడు జీవితంలో అనుకోలేదు నూట తొంభై ఐదు సాకారం అవుతుందని. సో చిన్నప్పటి నుంచి ట్రావెల్ అంటే ట్రావెల్ చేయాలని తపన లేదు, కానీ ఈ ప్రపంచం గురించి తెలుసుకోవాలని ఆసక్తి ఉండేది. సో అట్లస్ మ్యాప్లు చూడడం, లేకపోతే క్విజ్లకి వెళ్ళడం, దేశాల గురించి చదవడం అంతా. సో ఎప్పటికైనా ఏదో ఒక దేశమైనా తిరుగుతాం అని అనుకున్నాం. తర్వాత అమెరికా చదువుకోవడానికి వెళ్ళినప్పుడు అప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓకే తిరగడానికి ఛాన్స్ ఉంది అని. సో కాలేజ్లో ఉంటూనే కొంచెం డబ్బులు సేవ్ చేసుకొని సంవత్సరానికి రెండు మూడు దేశాలు వెళ్తూ, మళ్ళీ నేనేమనుకున్నానంటే ఒక ఫుల్ టైం ట్రావెలరే కాకుండా అదర్ ఆస్పెక్ట్స్ ఆఫ్ లైఫ్ కూడా ఉంటాయి కదా, కెరియర్ చూసుకోవాలి, ఫ్యామిలీ చూసుకోవాలి, పెళ్ళి అవ్వాలి, పిల్లలు ఉండాలి. సో ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ నూట తొంభై ఐదు చేయడం ఇంపాసిబుల్ అనుకున్నా. కాకపోతే మనిషి అనుకుంటే సాధ్యం కానిది ఏది లేదు కదా.